ఇక శ్రీదేవి గారు నోముకున్న నోముల వివరాలు చూద్దాము. నువ్వుల ముద్దలు, గురుగులు ఈ విధంగా పెట్టారండి. నువ్వుల ముద్దల పక్కకు మూడు రకాల కుంకుమలు పెట్టి నోముకున్నారు. ఒక దాంట్లో వచ్చేసి పావు కిలో కుంకుమ, పావు కిలో కుంకుమలో పగడాల బొట్టు పెట్టారట. ఇంకొక దాంట్లో అర్ధ కిలో కుంకుమ పెట్టారు, దాంట్లో అద్దాల బొట్టు. ఇంకొక దాంట్లో ముప్పావు కిలో కుంకుమ పెట్టారు, అందులో ముత్యాల బొట్టు పెట్టారట. ఈ విధంగా మూడు రకాల కుంకుమలు నోముకున్నాను అని చెప్పారండి. ఇక ఇక్కడ వచ్చేసి తులాభారాల నోము. ఈ తులాభారాల నోముకి ఈ విధంగా త్రాసులు తీసుకొని ఒక దాంట్లో కృష్ణుడి అచ్చులు, ఇంకొక దాంట్లో తులసి దళం పెట్టి ఈ విధంగా అరేంజ్ చేసి గౌరమ్మను పెట్టుకున్నారు. ఇక ఇదేమో చెర్ల చామంతుల నోము అండి. ఈ విధంగా పదమూడు చామంతి పూలు గిన్నెలో నీళ్లు పోసి అందులో పెట్టి చెర్ల చామంతులు అని నోముకున్నారు. ఇందులో చిక్కుడు ఆకులు పెట్టి చిక్కుడు ఆకుల పైన గౌరమ్మను పెట్టారు. ఇక ఇవి వచ్చేసి గౌరమ్మ పెట్టెల నోము అండి. ఈ పెట్టెలు చాలా బాగున్నాయండి, పూసలతో అల్లినవి. వీటిపైకి మూతలు కూడా వచ్చాయి. ఇది మొత్తం సెట్ ఇచ్చారట. ఇలా పూసలతో అల్లిన బాక్సులు తయారు చేసి వాటిపైకి మూతలు కూడా ఇచ్చారటండి. ఇందులో పంచగౌరమ్మ పెట్టి పరికిని ఇచ్చారట. ఇంకా పుస్తే, మెట్టెలు, నల్ల పూసలు, గాజులు ఇవన్నీ సెట్ కలిపి మొత్తం ఇచ్చారట. అదేవిధంగా తీసుకొని ఇలా గౌరమ్మ పెట్టెల నోము అని నోముకున్నారు. ఇక ఇవి వచ్చేసి ఓడిబియ్యం సారెగంపల నోము అండి. ఈ సంవత్సరం శ్రీదేవి గారు ఓడిబియ్యం పోసుకున్నారట, అందుకని ఓడిబియ్యం సారెగంపల నోము కూడా పెట్టుకున్నారు. ఇలా పదమూడు జబ్బలు తీసుకొని అందులో ఓడిబియ్యం కలిపి పెట్టి మడుపులు, ఓడిబియ్యంలోకి కావలసిన సామాగ్రి అద్దము, దువ్వెన, కుసనాలు, పసుపు కొమ్ములు, కుడుకలు ఇవన్నీ కూడా వేశారట. ఇంకా వీటితో పాటు సారే గంపలు కూడా పెట్టుకున్నారండి. అంటే సారే కోసమని సపరేట్గా డబ్బాలు పెట్టుకోకుండా అందులోనే ఇలా కవర్లలో ప్యాక్ చేసి పెట్టారు. అందులో మూడు సకినాలు, రెండు గర్జలు చేసి పెట్టారు. ఇంకా పసుపు, కుంకుమ, బియ్యం పిండి కూడా ప్యాకింగ్ చేసి ఒక్కొక్క దాంట్లో సపరేట్గా పెట్టారట. ఇంకా వాటిపైకి బ్లౌజ్ పీసులు, కర్చీపులు కూడా పెట్టారు. ఇక్కడ మనకు చూపించడానికని తను కర్చీపు బ్లౌజ్ పీసు తీసి చూపించారండి. ఇలా మొత్తం పదమూడు జబ్బలల్లో ఒడిబియ్యం సారెగంపలు ఒకేసారి నోముకున్నాను అని చెప్పారండి. ఇక ఇవి వచ్చేసి కలర్స్ గిన్నెల నోము. ఇవి పదమూడు గిన్నెలు తీసుకొని పదమూడు కలర్లు పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో గంధం గిన్నెల నోము అట. చిన్నవి ఇత్తడి గిన్నెలు తీసుకొని గంధపుండలు దొరుకుతాయి కదా, అవి వేసి ఇలా గంధం గిన్నెల నోము అని పెట్టుకున్నారు. ఇక ఇదేమో పందిట్లో పచ్చి పసుపు, మూకుట్లో ముద్ద పసుపు నోము. దానికోసమని చిన్నగా పందిరి కూడా వేశారు. యూజ్ అండ్ త్రూ గ్లాసెస్ ఉంటాయి కదండి, అవి తీసుకుని అందులో బియ్యం పోసి ఫోర్ స్టిక్స్ పెట్టి వాటిపైన మామిడాకులతోటి చక్కగా పందిరి వేశారు. చాలా బాగుందండి పందిరి, నీట్గా చిన్నగా చాలా బాగా అనిపిస్తుంది. అందులో కొత్త గిన్నె తీసుకొని అందులో పసుపు కొమ్ములు అంటే పచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, అవి పెట్టారట. ఇంకా బయట మూకుడు, కొత్త మూకుడు తీసుకొని హాఫ్ కేజీ దాకా పసుపు తీసుకున్నారట. దానిలోంచి కొంచెం పసుపు తీసుకొని ముద్దగా చేసి పెట్టారు. ఎందుకంటే మొత్తం పసుపుని ముద్దగా చేసిన తీసుకున్న వాళ్ళు కూడా వాడుకోవడానికి పనికిరాదు కదా, అందుకని కొద్దిగా పసుపు ముద్దలాగా చేశారట. ఇలా మూకుడులో ముద్ద పసుపు నోము వచ్చేసి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఇచ్చారట. అంటే తల్లికి ఇవ్వాలన్నారట, అందుకని తల్లిగారికి ఇచ్చారట.
ఇక ఇవి వచ్చేసి బాటిల్స్, స్పూన్స్ వాళ్ళ పాపకి నోమించారట. పక్కకు వచ్చేసి అష్టా చెమ్మలు డబ్బలలో పెట్టి పెట్టారు. ఇక ఇక్కడ వచ్చేసి గంగమ్మ గౌరమ్మ నోము. దీనికోసమని పదమూడు చెంబులు తీసుకొని పదమూడు చెంబులలో నీళ్లు పోసి పోగుదారం చుట్టి వాటిపైన ప్లేట్లు పెట్టి ప్లేట్లలో గౌరమ్మను పెట్టుకున్నారండి. ఈ విధంగా గంగమ్మ గౌరమ్మ నోము పట్టుకున్నారట. ఇక ఇవి వచ్చేసి గౌరమ్మ పెట్టెలు అని చెప్పాను కదా, పూసలవి. అవి ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. ఇవేమో గడపల నోములు, గడపలు గడపల మీద ముగ్గు నోములు రెండు ఒకేసారి పెట్టుకున్నారు. ఇవి సారెగంపలు, ఓడిబియ్యం జబ్బలు అని చెప్పారు కదా, ఈ విధంగా పెట్టేసుకున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి లంక బిందెల నోము. ఇక పక్కగా వచ్చేసి అష్టలక్ష్మి నోము. ఇక ఇదేమో సప్త సముద్రాల నోము. దీనికోసమని ఏడు గంగాళాలు తీసుకొని అందులో నీళ్లు పోసి అందులో చేపల అచ్చులు, శంకులు, గవ్వలు ఈ విధంగా వేసి నోముకున్నారు. ఇవి వచ్చి విసుర్రాళ్ళు అండి, పూసలతో అల్లినవి. దాని పక్కగానే మూకుట్లో ముద్ద పసుపు, ఇంకా పందిట్లో పచ్చి పసుపు నోము కూడా పెట్టారు. ఇంకా వీటితో పాటు పసుపు, కుంకుమ, రేగి పండ్లు, ఇంకా చక్కెర నోము, గాలిపటాల నోము ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. ఇవన్నీ ఇంట్లో నోముకున్న తర్వాత గుడికి వెళ్ళి ఈ విధంగా పసుపు ముద్దలు, నిమ్మకాయలు నోముకున్నారటండి. నూట ఎనిమిది నిమ్మకాయలు, కిలోంబో పసుపు తీసుకొని వాటితోటి ఈ విధంగా పసుపు ముద్దలు చేసుకున్నారు. ఇది కూడా జంట నోము కదా, అందుకని ఇద్దరు కలిసి ఈ పసుపు ముద్దలు, నిమ్మకాయల నోము నోముకున్నారు. అంతేకాకుండా గాజుల గౌరమ్మ నోము కూడా పెట్టుకున్నారు. ఇలా గాజుల గౌరమ్మ కని నూట ఎనిమిది గౌరమ్మలు చేసుకున్నారు. పెద్దది తల్లి గౌరమ్మ కూడా చేశారండి. ఈ విధంగా పెద్దది తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ చేసి గాజుల గౌరమ్మ నోము కూడా నోముకున్నారు. చక్కగా గౌరమ్మను పెట్టుకొని పూజ చేసుకొని తర్వాత కొంగు కప్పారు. ఇక పసుపు ముద్దలు, నిమ్మకాయలు, గాజుల గౌరమ్మలు ఈ విధంగా జంటగా నోముకున్నాము అని శ్రీదేవి గారు చెప్పారు. ఏవైనా పెద్ద నోములు నోముకోవాలంటే ముందుగా నోముకోవాల్సినవి ఇవేనండి. పసుపు ముద్దలు, నిమ్మకాయలు, గాజుల గౌరమ్మలు. ఇవి రెండు నోముకున్న తర్వాత వెలిగ పండ్లు, విభూతి ఉండలు నోముకున్న తర్వాతనే ఏవైనా పెద్ద నోములు నోముకోవాలని అంటారు. అక్కడే గుడిలో శ్రీదేవి గారి స్నేహితురాళ్ళు కూడా ఈ విధంగా వెలిగ పండ్లు, విభూతి ఉండలు నోముకున్నారటండి. అవి కూడా నూట ఎనిమిది వెలిగ పండ్లు, నూట ఎనిమిది విభూతి ఉండలు పెట్టుకొని ఈ విధంగా నోముకున్నారట. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇది అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియకుంటే తెలుసుకుంటారు కదా అని ఇక్కడ చెప్తున్నాను. ముందుగా గాజుల గౌరమ్మలు, తర్వాత పసుపు ముద్దలు, నిమ్మకాయలు, ఇవి రెండు కూడా వీలైతే ఒకే సంవత్సరం నోముకోండి, లేదా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి నోముకున్నా పర్వాలేదు. అంటే ఈ సంవత్సరం గాజుల గౌరమ్మ నోముకుంటే నెక్స్ట్ ఇయర్ పసుపు ముద్దలు, నిమ్మకాయలు ఆ విధంగా అయినా నోముకోవచ్చు. అలా నోముకొని తర్వాత వెలిగ పండ్లు, విభూతి ఉండలు నోముకోండి. ఎందుకంటే ఈ వెలిగ పండ్లు రావడం తక్కువైపోయిందండి మార్కెట్లో, ప్రతి ఇయర్ కూడా చాలా తక్కువ వస్తుంది. అందుకని ఎవరైనా నోముకోవాలనుకుంటే ఇవి ముందుగానే నోముకోండి.
ఈ విధంగా ఈ నోములు నోముకున్న తర్వాతే మనము క్వింటాల్ బియ్యం కానీ, క్వింటాల్ పసుపు, కుంకుమ, నువ్వులు, బెల్లం అలాంటివి పెట్టుకోవచ్చు. చాటల వాయినాలు నోముకోవచ్చు. ఇలా పెద్ద నోములన్నీ స్టార్ట్ చేయొచ్చట. అందుకని ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా అని ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, చూసారు కదా శ్రీదేవి గారి నోములు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, మీరు ఎలా నోముకున్నారు, ఎలా పెట్టుకున్నారు అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.